Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అమర్ వాళ్ళైతే పోలీస్ స్టేషన్కి వెళ్తారు కదా, ఇక అక్కడున్న ఎస్ఐ గారు రణ్వీర్ ఉన్న లాకప్ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక రణ్వీర్ లాకప్కి ఎదురుగా అమర్ నుంచొని అక్కడ ఉన్న మనోహరిని కమాన్ అని పిలుస్తూ ఉండగా మనోహరి గుండె జారిపోతుంది. అయిపోయింది, ఇక అమర్కి అన్ని నిజాలు తెలిసిపోతాయి, నన్ను క్షమించడు, ఇక నా మొహం కూడా చూడడు, ఇటువంటి బతుకు నేను బతకటం అవసరమా అని చెప్పేసి మనోహరి భయపడిపోతూ వణికిపోతూ అడుగు వేయటానికి కూడా ఇష్టపడుకోకుండా ఉంటూ ఉండగా అదే సమయంలో కరెక్ట్గా అమర్కి ఫోన్ కాల్ వస్తుంది కదా. అవునా, ఇప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళారు, వస్తున్నాను అని చెప్పేసి, సార్ ఈ విషయం గురించి నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను, ఎమర్జెన్సీగా వెళ్ళాలి అని చెప్పేసి అమర్ వాళ్ళైతే బయటకు వెళ్ళిపోతారు. ఇక వెంటనే సార్ ఏమైంది సార్ అని అనగానే, మిస్సమ్మ వాళ్ళ నాన్నకు ఫుడ్ పాయిజన్ అయిందంట రాథోడ్ అని చెప్పేసి అనగానే, ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు సార్ అని అనగానే, పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి మిస్సమ్మ ఉంది కదా, పిల్లలు అవుట్ ఆఫ్ డేంజరే, కానీ తన నాన్నగారే పాపం హాస్పిటల్లో ఉన్నారంట, త్వరగా పోనీ అని అనగానే, ఏంటి సార్ మన ఫ్యామిలీని ఎవరో బాగానే టార్గెట్ చేసినట్టున్నారు, వాళ్ళు ఒక్కసారి కనుక ఎవరో బయటపడాలి, ఈ జీవితంలో ఇలాంటి శిక్షలు కూడా ఉంటాయా అని వాళ్లకు రుచి చూపించాల్సిందే అని చెప్పేసి రాథోడ్ అనగానే మనోహరి, రాథోడ్ అమర్ అసలే కోపంగా ఉన్నాడు కదా, ఇంకా ఎందుకు నువ్వు టెన్షన్ తెప్పిస్తున్నావు, నువ్వు ముందు సరిగ్గా చూసుకుంటూ డ్రైవ్ చేయి అని చెప్పేసి మనోహరి, హమ్మయ్యా నేను చేసిన ప్లాన్ చివరాఖరకు నాకే ఉపయోగపడిందనమాట, పిల్లల సంగతి పక్కన పెడితే ఇక్కడ నేను ఈ ఫోన్ కాల్ ద్వారా తప్పించుకున్నాను అని చెప్పేసి మనోహరి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక వీళ్ళందరూ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అక్కడేమో ఇక మిస్సమ్మ వాళ్ళ నాన్నకు డాక్టర్ ట్రీట్మెంట్ చేయంగానే ఇక మిస్సమ్మ డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది అని అనగానే, ఇప్పుడు మేమైతే ఆ పాయిజన్ మొత్తాన్ని తొలగించేశాం, కానీ తనకు ఇంతకు ముందు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని అనగానే, ఉన్నాయి, లంగ్స్ ప్రాబ్లం ఉంది మేడం అని చెప్పేసి అనగానే, సరే అయితే ఒకసారి ఆ ఫైల్స్ అన్నీ నాకు తీసుకొని వస్తే ఆయనకు ఫర్దర్ ట్రీట్మెంట్ ఏంటి, ప్రతిరోజు ఏం ట్యాబ్లెట్లు యూస్ చేయాలి, ఇవన్నీ కూడా చెప్తాను అని అనగానే, అలాగే డాక్టర్ అని చెప్పేసి మంగళకు ఫోన్ చేసి, పిన్ని నువ్వు అర్జెంటుగా ఇక నువ్వు ఇక్కడికి రావాలి, ఫైల్స్ అన్నీ తీసుకునిరా అని అనగానే, అవునా ముసలోడు ఉదయాన్నే దిట్టంగానే ఉన్నాడు కదా, ఈ లోపల ఏమైపోయిందో అని చెప్పేసి మంగళ అనుకుంటూ ఫైల్స్ అన్నీ పట్టుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఈ లోపల మనోహరి వాళ్ళు హాస్పిటల్కి అయితే వస్తారు. ఇక వెంటనే అమర్, మిస్సమ్మ మిస్సమ్మ ఇప్పుడు మీ నాన్నగారికి ఎలా ఉంది అని చెప్పేసి అనగానే, ఇక పర్వాలేదు, కాకపోతే ఇక ఓల్డ్ హెల్త్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా చెక్ చేయాలి, ఒకసారి తీసుకుని రమ్మని చెప్పి అన్నారు. ఇప్పుడే మా పిన్నికి ఫోన్ చేశాను అని చెప్పేసి మిస్సమ్మ బాధపడిపోతూ ఉంటుంది. అయితే ఇక హాస్పిటల్లో పిల్లలు ఇంతసేపు ఉండటం కరెక్ట్ కాదు, మనోహరి నువ్వు పిల్లల్ని తీసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని అనగానే, అలాగే అమర్ అలాగే అని చెప్పేసేసి పిల్లలు నాతో పాటు రండి అని చెప్పేసి మనోహరి పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత నిర్మలమ్మ వాళ్ళు, ఏంటి ఇంత ప్రమాదం నుంచి తప్పించుకున్నారా, ఇంత పెద్ద ప్రమాదం జరిగిందా అని చెప్పేసి నిర్మలమ్మ తన భర్త ఆశ్చర్యపోతారు. ఇదంతా ఎవరో కావాలనే చేశారు అని చెప్పేసి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. వాళ్ళు ఎవరో బయటపడాలి, వాళ్ళను మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరూ వదిలిపెట్టకండి, అందరికీ కోపాలు బాగానే ఉన్నాయి, నేను వేసిన ప్లాన్లే ఒక్కొక్కటిగా బెడిసి కొడుతున్నాయి అని మనోహరి మనసులో అనుకుంటూ ఇక గబాగబా రూమ్లోకైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా అక్కడ మంగళ పేపర్స్ తీసుకుని రావంగానే డాక్టర్స్కి ఇస్తారు. డాక్టర్స్ వచ్చి చెకప్ చేస్తూ ఆ మొత్తానికి కూడా ఓల్డ్ ప్రిస్క్రిప్షన్స్ ట్యాబ్లెట్స్ అన్నీ చెకప్ చేసి ఇప్పుడు మేము ట్యాబ్లెట్స్ అయితే మారుస్తున్నాం, ఇవి క్రమం తప్పకుండా యూస్ చేయండి, ఇక ఇతన్ని ఇంకో 1 అవర్లో డిశ్చార్జ్ చేస్తాం అని చెప్పేసి అనగానే okay doctor, thank you, thank you so much అని చెప్పేసేసి ఇక మన మిస్సమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్స్ వచ్చేసేసి ట్యాబ్లెట్స్ అన్నీ కూడా చెకప్ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ ఇచ్చేసిన తర్వాత రాథోడ్ నువ్వు రామ్మూర్తి గారిని మంగళ గారిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని అనగానే, అలాగే సార్ తప్పకుండా ఇప్పుడే క్యాబ్ బుక్ చేస్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటే పర్వాలేదు నా కార్లో వెళ్ళండి అని అంటూ ఉంటే, సార్ ఇంకా డిశ్చార్జ్ చేయలేదు కదా సార్, ఈ లోపల క్యాబ్ వస్తుంది, don't worry sir అని చెప్పేసి అనగానే ఈ లోపల మన అమరైతే ఇక మంగళ చేతిలో ఆయనకు తెలిస్తే డబ్బు తీసుకోరు, కనీసం మీరైనా తీసుకొని ఆయన నెక్స్ట్ ట్రీట్మెంట్కి కానీ దేనికో దీనికి పనికి వస్తూ ఉంటాయి, ఆయన స్కూల్ దగ్గర వాచ్మెన్ కూడా ఉండకూడదు అని చెప్పేసేసి మంగళ చేతిలో అయితే ఎవరికి తెలియకుండా డబ్బు పెడతారు మన అమరైతే. ఇక నేను ఈయన ముందు ముందు ఏం తీసుకోవాలి అన్నది పూర్తి డీటెయిల్స్ చెప్తూ ఉంటాను, దాన్ని ఫాలో అవ్వండి అని అనగానే ఇక రామూర్తిని అయితే మంగళ ఇంటికి తీసుకొని వెళ్తుంది. రాథోడ్ వాళ్ళను జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మిస్సమ్మ ఒక్కసారిగా మా నాన్నగారికి ఏమైనా నేను తట్టుకోలేనండి, కానీ ఈరోజు నాన్నగారు సేఫ్, చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారిగా నాన్నగారిని అలాంటి సిచ్యువేషన్లో చూసి నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది అని అనగానే మిస్సమ్మ దయచేసి అలాంటి మాటలు నువ్వు ఎప్పటికీ మాట్లాడొద్దు, ఎందుకంటే పిల్లల తల్లిగా ఆరు ఇలానే టెన్షన్ పడింది, ఆరు పిల్లలకి దూరమైపోయింది, ఇప్పుడు నువ్వు ఆరు ప్లేస్లో వచ్చావు, తర్వాత నువ్వు ప్రాణాలు పోతాయంటే పిల్లల్ని నీకన్నా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నీకు పిల్లల మీద ఎంత ప్రేమ లేకపోతే మీ నాన్నగారికి కూడా లంచ్ బాక్స్ కట్టావన్న విషయం మర్చిపోయి కేవలం పిల్లల్ని మాత్రమే కాపాడావు. తర్వాతే నీకు మీ నాన్నగారు గుర్తొచ్చారంటే పిల్లల్ని నువ్వు మనసులో ఎంత ప్రేమిస్తున్నావో, ఎంత ప్రాణంగా చూసుకుంటున్నావో నువ్వు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు మిస్సమ్మ. పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఇంటి దగ్గర ఆపంగానే కరెక్ట్గా అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. అమర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మిస్సమ్మ అమర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆరు అయితే ఇక అలానే చూస్తూ ఉండటంతో అక్కడికి గుప్తా గారు వచ్చి, ఏమిటి ఆ బాలిక నీ పతిదేవుడి వైపు ఎలా చూస్తుందో నీకు అర్థమవుతుందా అని అనగానే, అవును గుప్తా గారు, ఆ చూపుకు అర్థం ఏమిటి అని అనగానే, అయ్యో బాలిక నీవు అనుకుంటున్నదే అర్థం కూడా అని అనగానే, ఏమిటి గుప్తా గారు మీరు మాట్లాడుతున్నది అని అనగానే, ప్రతిదీ నా నోటితో చెప్దామని చూపిస్తావు ఏమిటి బాలిక, ఆ బాలిక తన పతిదేవుడి వైపు చూసుకుంటుంది అని చెప్పేసేసి అంటూ ఉంటే ఆరు ఇంకా కుళ్ళిపోతూ అలానే చూస్తూ హట్ అయిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆరు అలానే చూస్తూ ఉంటుందా. అమర్ ఫోన్ మాట్లాడేసిన తర్వాత వెళ్దామా మిస్సమ్మ అని అనగానే, ఇప్పుడు ఏదో ఫోన్ మాట్లాడుతున్నారు అని అనగానే, మీ నాన్నగారి కోసమే హెల్త్ పూర్తిగా కరెక్ట్గా ఉండటం కోసం ప్రత్యేకించి ఇక నేను ఫారిన్ నుంచి డాక్టర్స్ని పిలిపిస్తున్నాను, వాళ్ళైతే కంప్లీట్గా హెల్దీగా ఉండేటట్టు చేస్తారు అని అనగానే, thank you అండి అని అంటూ ఉంటే, చూడు మిస్సమ్మ, నువ్వు నా పిల్లల కోసం ఎంతో చేస్తున్నావు, అటువంటిది ఆయన బయట వాళ్ళు కాదు, ఇక మీ నాన్న. అలాంటప్పుడు నువ్వు పిల్లల్ని ఎంత బాధ్యతగా చూసుకుంటున్నావో నాకు కూడా ఆయన మీద అంతే బాధ్యత అనేది ఉంటుంది అని చెప్పేసి ఇక వీళ్ళు లోపలికి వెళ్తూ ఉంటారు. అయితే ఇక వెంటనే నిర్మలమ్మ, అమ్మ మిస్సమ్మ, మిస్సమ్మ నీకేం కాలేదు కదూ అని అనగానే, ఇప్పుడు మీ నాన్నగారు బాగానే ఉన్నారు కదా, అన్నయ్య గారు పర్వాలేదు కదా అని అనగానే, పర్వాలేదు అత్తయ్య, కానీ అసలు పిల్లల మీద ఎవరు అటాక్ చేశారో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని అనగానే, అదేంటి ఇదంతా కూడా ఫుడ్ పాయిజన్ కదా అని చెప్పేసి అమర్ అంటూ ఉంటాడు. అయ్యో అసలు ఇది ఫుడ్ పాయిజన్ కాదురా అమర్, అసలు సమయానికి మన మిస్సమ్మకు అనుమానం వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే పిల్లలు ఆ ఫుడ్ని తప్పకుండా తినేసేవాళ్ళు అని అనగానే, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అమర్ అంటూ ఉంటే, అవునరా మిస్సమ్మ వంటగది క్లీన్ చేస్తుంది, డస్ట్బిన్లో ఒక బాటిల్ కనిపించింది, అదేదో ఆయుర్వేదిక్ బాటిల్ ఏమోనని ఫస్ట్ మా దగ్గరికి వచ్చింది, ఆ తర్వాత బయటకు వెళ్తే మెడికల్ షాపు వాళ్ళు చెప్పారు, ఆ తర్వాత పిల్లల్ని ప్రాణాల్ని కాపాడిందంట.
అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవునండి ఇదంతా నిజమే, కానీ పిల్లల్ని టార్గెట్ చేశారు, అది మాత్రం నాకు నచ్చటం లేదు. నన్ను ఎవరు ఏం చేసినా పర్వాలేదు, వాళ్ళు పసి పిల్లలు, అసలు వాళ్ళని ఎందుకు అలా టార్గెట్ చేస్తున్నారు? మొన్నటికి మొన్న అమ్మో పాప, ఇప్పుడేమో పిల్లల నలుగురి మీద టార్గెట్ చేశారు. వాళ్ళు ఎవరో నాకు తెలియాలి, వాళ్ళను మాత్రం అస్సలు ప్రాణాలతో వదిలిపెట్టను. పసిపిల్లలు వాళ్ళకేం చేస్తున్నారు? పసిపిల్లల ప్రాణాలతో అసలు వాళ్ళు ఎందుకు ఆడుకుంటున్నారు? అసలు వాళ్ళు మనుషులేనా? కడుపుకి అన్నమే కదా తింటున్నారు అని చెప్పేసేసి ఇక మన మిస్సమ్మ అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు రాథోడ్ అంటూ ఉంటారు, నేను అలానే అనుకుంటున్నాను మిస్సమ్మ, వాళ్ళు కనుక దొరకాలి, ఇక వాళ్ళు నా చేతిలో కూడా అయిపోయారే అని అనగానే అప్పుడు మన నిర్మలమ్మ అంటూ ఉంటుంది, అమర్ పోలీస్ వాళ్ళను స్ట్రాంగ్గా మొత్తానికి కూడా అన్ని విషయాల్లోనూ కూడా మన ఫ్యామిలీ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళావు, వాళ్ళు ఏం చెప్పారు అని అనగానే అక్కడ డిస్కషన్ చేద్దామనే లోపలే ఫోన్ కాల్ వచ్చిందమ్మా, రేపు తప్పకుండా వెళ్తాను అని చెప్పేసి అనగానే ఓకే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళు అమర్ పిల్లల్ని దగ్గరికి తీసుకొని మరి హ్యాపీగా దగ్గరికి తీసుకొని పిల్లల్ని చూసుకుంటూ బాగీని చూసుకుంటూ ఉంటారా. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే మధ్యాహ్నం కూడా పిల్లలు సరిగ్గా తినలేదని చెప్పేసేసి మన మిస్సమ్మ వేడివేడిగా వాళ్ళకందరికీ కూడా ఇష్టమైన ఫుడ్ని ప్రిపేర్ చేసి పిల్లలు త్వరగా రండి రండి అని చెప్పేసి అందరినీ డిన్నర్కి పిలుస్తుంది. అందరూ డిన్నర్కి వస్తారు. అందరూ కూర్చొని తినే లోపల ఎప్పుడూ కూడా కూర్చొని తినని మిస్సమ్మ ఒక్కసారిగా పిల్లలందరూ రాగానే మిస్సమ్మ కూడా అమర్ పక్కన కూర్చుంటుంది. అమర్ పక్కన కూర్చొని ఆగండి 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 అని చెప్పేసేసి ఫస్ట్ అన్నీ కూడా తన ప్లేట్లో వడ్డించుకొని అన్నీ కలిపి మిక్స్ చేసుకొని ఫస్ట్ ముద్ద తాను తిని, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, పర్ఫెక్ట్, సో ఇక మీరందరూ క్యారీ చేయొచ్చు, తినండి అని అనగానే అదేంటి మిస్సమ్మ నీకేమైనా అయితే అని చెప్పేసి అనగానే నాకేమైనా పర్వాలేదు, మీకేమీ కాకూడదు, మీరు నా బాధ్యత, నా పిల్లలు అని అనగానే ఇక అప్పుడు అమ్ము పాప అంటూ ఉంటుంది, అమ్మ తర్వాత అమ్మలా చూసుకునేది నువ్వు ఒక్కదానివే మిస్సమ్మ, అమ్మ లోటును తీర్చడానికి నువ్వు మా నాన్నను పెళ్లి చేసుకున్నట్టున్నావు, I'm so happy అని చెప్పేసేసి పిల్లలు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. సర్లేండి, ఇలా ఎమోషనల్ అయితే అస్సలు తినలేరు, అసలే మీకు ఇష్టమైనవన్నీ చేశాను, త్వర త్వరగా తినండి అని చెప్పేసేసి వాళ్ళందరికీ తినమని చెప్తూ ఉంటే అమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే మనోహరి అనుకుంటుంది, నాకెందుకు ఇటువంటివన్నీ కూడా అస్సలు రావు, ఆ ప్లాన్ ఏదో నేనేసి అమర్ దగ్గర మంచి మార్కులు కొట్టేయచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే లీలా అనుకుంటూ ఉంటుంది, మా అమ్మగారికి కొంపలు ముంచే తెలివితేటలు అయితే ఉంటాయి కానీ మనసు దోచే తెలివితేటలు ఎందుకుంటాయి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అమర్కి ఫోన్ కాల్ వస్తుంది పోలీసు వాళ్ళ దగ్గర నుంచి. సో అమర్ అయితే ఫుల్గా టెన్షన్ తోటి పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెంటనే, సార్ అసలు నైట్ ఏమైందో తెలుసా? అతనికి సంబంధించిన వాళ్ళు కొంతమంది వచ్చారు. ఆయన ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి లెటర్స్ తీసుకొని వచ్చారు. కీ తీయటం ఆలస్యమైనా వాళ్ళ మనుషులు ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ మొత్తాన్ని కూడా ఇక రచ్చ రచ్చ చేసేసినా తీసుకుని వెళ్ళేటట్టు ఉన్నారు. కానీ ఆయన అంతా కూడా పర్ఫెక్ట్గా బెయిల్ దగ్గర నుంచి పేపర్స్ అన్నీ తెచ్చుకొని ఆయన విడిపించుకొని వెళ్ళిపోయారు సార్. కానీ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అని అనగానే, ఛా అలా ఎలా వదిలిపెట్టేశారు అని అనగానే, ఆయన చాలా పెద్ద రౌడీలానే ఉన్నారు సార్. కానీ ఆయన ఏదో ఊరు నుంచి మాత్రం చాలా రికమెండేషన్ లెటర్స్ అయితే తెప్పించుకున్నారు అని చెప్పేసేసి ఇక పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలా పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటే ఇక వెంటనే అమర్ కంగారు పడిపోతూ ఉండగా, సార్ మాకు ఆయన వెళ్తూ వెళ్తూ ఒక చిన్న అవకాశం అయితే దొరికింది. అది ఏంటో కాదు, ఒక ఫోటో దొరికింది. ఈ ఫోటో చూడండి అని చెప్పేసేసి అది ఎవరిదో కాదు, మనోహరి అలానే తన భర్త పెళ్లి ఫోటో. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమర్ ఫోటోని చూసి షాక్ అయిపోగానే అప్పుడు పోలీస్ ఇన్స్పెక్టర్ అంటారు, సార్ ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి మీ ఫ్యామిలీ మెంబరో నాకైతే తెలీదు. ఒక్కొక్కసారి ఎవరో తెలియని వాళ్ళ కారణంతో మన ఫ్యామిలీ వాళ్ళు కూడా అనుభవించవలసిక తప్పదు. పిల్లలు ఏ తప్పు చేయకపోయినా నిన్న ఏదో పాయిజన్ అయిందని చెప్తున్నారు. సో మన ఫ్యామిలీ బాగుండాలి అంటే మనం బయట ఉన్న వాళ్ళను మన ఫ్యామిలీగా ఎక్కువగా నమ్మకపోవడమే మంచిది సార్. ఎందుకంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఇవన్నీ మనకు తెలీదు. కాబట్టి ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేను అని ఊరికే అనరు. జాగ్రత్త సార్ అని అనగానే, ఓకే ఇన్స్పెక్టర్ గారు, అతని గురించి ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా తెలిస్తే నాకు తప్పకుండా చెప్పండి అని చెప్పేసేసి ఈ పెళ్లి ఫోటో ఉంటుంది కదా, ఈ పెళ్లి ఫోటో తీసుకున్న తర్వాత అమర్ గబా గబా ఇంటికి వెళ్తాడు. గట్టి గట్టిగా మనోహరి మనోహరి అని అరుస్తూ ఉండగా, ఏమైంది అమర్, ఎందుకు అలా అరుస్తున్నావు అని అనగానే ఫోటోను చూపించడంతో ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఆ వ్యక్తి నీకు ఎవరో తెలియదు అని అన్నావు, ఇప్పుడు తీరా ఆ వ్యక్తి పక్కన ఫోటో చూస్తున్నావు. ఇక అతనితో నీకు పెళ్ళి అయినట్టు చాలా స్పష్టంగా కూడా కనిపిస్తుంది. ఎందుకు మనోహరి మాకు అబద్ధాలు చెప్పి మోసం చేయాలి అనుకుంటున్నావు? ఆయనకి నీకు సంబంధం ఉన్నా కూడా సంబంధం లేదు అని అబద్ధాలు ఎందుకు చెప్పావు? నాకు మోసమన్నా అబద్ధాలన్నా పడవని నీకు తెలుసు కదా అని చెప్పేసేసి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. ఇక బయట నుంచి చూస్తున్నారు, నీ పాపం పండిందే మనోహరి, ఈ రోజు నుంచి నువ్వు నీ బతుకు రోడ్డు మీదే, నా కుటుంబానికి నీ నీడ కూడా తాకదీక నా భర్తకు నీ నిజస్వరూపం తెలిసిపోయిందే అని చెప్పేసేసి ఆరు కిటికీ బయట నుంచి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ కూడా మనోహరిని నోటికి ఇష్టం వచ్చినట్టు తిడుతూ, నిజం చెప్పమ్మా, ఎందుకమ్మా మమ్మల్ని మోసం చేయాలనుకున్నావు, నీలాంటి వాళ్ళను ఇంట్లో పెట్టుకున్నందుకు మాకు తగిన శాస్త్రి చేశావని నిర్మలమ్మ అందరూ అంటూ ఉంటే, అయిపోయిందా, అందరూ మాటలతో దూషించటం అయిపోయిందా అని చెప్పేసి అనగానే, ఇప్పుడు నువ్వు నిజమేంటో చెప్పు అని అనగానే, ఆ ఫోటోలో ఉన్నది నేను అని అనుకోవటం మీ అవివేకం అని అనగానే, అదేంటి ఈ ఫోటోలో స్పష్టంగా నువ్వు కనిపిస్తున్నావు కదా మనోహరి అని రాథోడు కూడా అంటూ ఉంటాడు. అప్పుడు మనోహరి చెప్తూ ఉంటుంది, చిన్నప్పుడు నేను కవల పిల్లను అన్న మాట మాత్రమే తెలుసు, తను నా అక్క అని అనగానే, ఏంటి అని చెప్పేసి అనగానే, అవును నా అక్కంట, నేను అనాథనయ్యి నేను కొంతకాలం అయిన తర్వాత నాలాంటి ఒక అమ్మాయిని చూసి నేను షాక్ అయిపోయాను. కానీ చిన్నప్పుడే అనాథనైపోయాను కదా, ఇక ఈ ఫ్యామిలీ ఇవన్నీ నాకు పడవని చెప్పేసేసి దూరంగా ఉన్నాను. తను ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంది, తను చనిపోయింది కూడా. కానీ తను చనిపోయినప్పటికీ కూడా వాళ్ళు కవల పిల్లలని వాళ్ళకు తెలియకపోవటంతో ఇంకా నేను తన భార్యని అనుకొని తన భార్య మీద చేయవలసిన కక్ష సాధింపులన్నీ కూడా తను నా మీద చేయాలి అనుకుంటున్నాడు అని ఈ ఫోటోని చూసిన తర్వాత ఇప్పుడు నాకు అర్థమయ్యింది. చిన్నప్పుడు కవల పిల్లలం అన్నది మాత్రమే తెలుసు. ఆ తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ ఫోటోని చూసిన తర్వాత ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఆ వ్యక్తి నేను తన భార్యను అనుకొని నా మీద అటాక్ చేస్తున్నాడు అని చెప్పేసి ఒక పెద్ద కట్టు కథ అల్లిచ్చేసేసి అందరి చేత మనోహరి చెప్పింది నిజం అన్నట్టుగా నమ్మించేసేసి దొంగ ఏడుపు ఏడుస్తూ కన్నీళ్లు కార్చుకుంటూ ఇప్పుడు వాడి చేతుల్లో నా చావు ఉంది అనుకుంటా, ఇక అలాంటి వాళ్ళ చేతుల్లో నా చావు ఉంది, ఏం చేస్తా నేను అని చెప్పేసి మనోహరి బాధపడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.